ఫ్రెండ్స్ మేమైతే Vizag అయితే చేరుకున్నాము. ఇక్కడ చేరేసరికి చూడండి ఫుల్గా వర్షం అయితే పడుతుంది.
హాయ్ సార్, ఇదేంట్రా ఇంత పెద్దగా ఉందిరా రాజు. ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. మన రాజు అయితే బావ నువ్వు ఒకటి తీ బావ, నేను ఒకటి తీస్తాను అంటున్నాడు.
ఓపెన్ చేసారు.
ఎలా జరిగింది ఈరోజు అంతా?
బాగానే జరిగింది మాది, అన్ని తీసుకున్నాం కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ వర్షంలోనే ఈరోజు Vizag అయితే బయలుదేరాము మేమందరం కలిసి. మన వీడియోస్లలోనే మీరు గమనిస్తూనే ఉండొచ్చు, Drone వీడియోస్ అయితే కనిపించట్లేదు. దానికి కారణం ఏంటంటే మన Drone చెడిపోయి కొన్ని నెలలు అయితే అవుతుంది. దీన్ని రిపేర్ చేసి మరలా వాడుకుందాం అనుకున్నాం, కానీ కొన్ని ఫీచర్స్ కూడాను పనిచేయట్లేదు. దీంతో పాటుగానే మాటి మాటిగా అది మాకు ప్రాబ్లం అయితే సృష్టిస్తుంది అనమాట. దానికోసం అని చెప్పి కొత్త Drone అయితే తీసుకుందాం అని చెప్పి Vizag అయితే వెళ్తున్నాం. దీంతో పాటుగానే ఏదైనా తీసుకుంటే ఈ వీడియోలో మీకైతే చూపిస్తాము. ఇది ఎప్పుడో తీసుకోవాలి, కాకుండా మాకు సెట్ అవ్వలేదు. ఈరోజు అయితే ఏదో అలా చేసి తీసుకుందాం అని చెప్పి వెళ్తున్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత ఏ Drone తీసుకుంటున్నాం, ఎట్లాంటి Drone తీసుకుంటున్నాం, ఎంత కాస్ట్ పడుతుంది అనేది మీకైతే చూపిస్తాం. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లానే చివరి చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అట్లానే మన ఫాస్ట్ కుకింగ్ ఛానల్ కూడా ఒకసారి చూడండి. వెనకాల మా బల్ల అయితే ఉన్నాయి, మీకు ప్రతిసారి అవే కనిపిస్తుంటాయి. ఎస్కోట వెళ్ళిన తర్వాత మన రాజు అయితే జాయిన్ అవుతాడు అనమాట. అదేంటి బా మూట? అదే అది
రాజుకి ఊరు నుంచి పంపించారు అరటిపళ్ళు.
ఏంటి అరటిపల్ల ఏదో ఒకటి తీయండి, అయితే తినేద్దాం.
దా తిను.
నేను ఏదో అనుకుంటున్నాను, వాడు అసలు ఇవ్వడురా బాబు, అసలు మామిడిపల్లి ఇవ్వడు, అరటిపల్లి ఇవ్వడు, ఏమి ఇవ్వడు.
ఉన్నాయి ఇదిగో ఉన్నాయి గట్టిగానే.
ఇప్పుడు మనం తినేయాలి ఆడికి చెప్పకుండా. ఫ్రెండ్స్ ఎస్కోట్ అయితే వచ్చేసాము. మన రాజు అయితే వచ్చాడు, ఒకసారి పలకరిద్దాం. ఈడు హెల్మెట్ కూడా తీయలేదమ్మా. ఎలా ఉన్నారు sir?
Hi sir, good morning.
Good morning. ఎలా ఉంది మీ ఊరు?
ఇదే సార్ ఇలాగే ఉంది, కాస్త వర్షం కాస్త వేడి.
ఏం చేస్తామయ్యా, మేము అడవి మనుషులు అడవుల్లో ఉంటున్నాం, నువ్వేమో టౌన్లో వచ్చావు అంతే కదా బా?
అడవి మనిషి కాస్త సిటీకి వస్తాడు అంటున్నా ఏంటి ఇప్పుడు.
తిన్నావు లేదేమైనా?
తినేసాను నేను, అన్నం తినేసి వస్తాను.
ఏం తిన్నావు?
పప్పు అన్నం,
ఏం కూర?
ములక్కాడ పప్పు. ఫ్రెండ్స్ బావాలేమంచి వస్తూ దారిలో టిఫిన్ కూడా చేయలేదంట, డైరెక్ట్ ఇంకా ఎస్కోట్ అయితే వస్తారు. మేము ఎప్పుడు కూడా ఇక్కడ తాగుతాం కదా బా, జ్యూస్ ఏదైనా తాగాలంటే ఎస్కోట్ వస్తే ఈ షాప్లోనే తాగుతాము. మనకి ఆర్టీసీ కాంప్లెక్స్కి ఇన్ గేట్లో అనమాట, ఎదురుగా స్ట్రైట్గా ఉంటుంది ఇక్కడే. మీకు ఇదే అవతల పక్క ఏముంచి
చిన్న షాప్ అయినా కూడాను చాలా మంచిగా ఉంటుంది. అట్లానే అక్కలు కూడా చాలా మంచి వ్యక్తులు, ఎప్పుడు వచ్చినా కూడా చాలా మంచిగా అభిమానిస్తారు అక్కలు. ఆ తర్వాత వేసుకుంటాం అక్క ఉంటారు.
ఫ్రెండ్స్ మేమైతే Vizag అయితే చేరుకున్నాము. ఇక్కడ చేరేసరికి చూడండి ఫుల్గా వర్షం అయితే పడుతుంది. మా సరదా మొత్తం ఇంకా తీరిపోయింది అనమాట. ఆ దారిలో వస్తూ వస్తూ యొక్క గోని సంచులు అయితే మేము తీసుకున్నాము, ఆ కప్పుకొని వస్తాము. అయినా తడిసిపోయాము.
ఈ షూస్ లోపల వాటర్ అంతా దూరిపోయిందిరా.
వాటర్ ఉందనియా?
ఈ వాటర్ తీస్తే లీటర్ అవుతుంది మా నా దగ్గరికి.
ఇదిగో చూసారా వాటర్లో వస్తుంది.
నా సగం పిండేసాను గురు.
ఇప్పటి వరకు Vizag ఎన్నోసార్లు వచ్చాం కానీ వర్షానికి మాత్రం గురి కాలేదు. ఇది మాత్రం ఫస్ట్ టైం ఇట్లా వర్షానికి బలైపోవడం ఈ Vizagలోని.
బాగుంది.
తక్కువ మా ప్రాంతంలోనే ఎక్కువ వర్షం పడుతుంటుంది. మనం ముందుగా ఏం చేద్దామంటే ఫుడ్ తినేద్దాం, దగ్గర రెండు దాటిపోస్తుంది.
రెండు వేసుకున్నది ఇంకా డైరెక్ట్ వస్తాం. ఫుడ్డా?
ఫుడ్ తినేసిన తర్వాత అప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నది.
ఓకే
అక్కడ మెడిసిన్స్ తీసుకున్న తర్వాతనేమో Drone తీసుకుని అప్పుడు ఇంటికి అయితే పైన మీద. మన వాళ్ళు ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో చూసారంట, చిట్టి రత్నాలు ఏదో అని చెప్పి ఒక హోటల్ తీసుకెళ్లారు. ఇక్కడ పలావ్ ఫేమస్ అన్నారు. మేము తీసుకున్నది చికెన్ పలావ్. పలావ్ అయితే చాలా బాగుంది, కానీ చికెన్ అయితే అంత మంచిగా అనిపించలేదు. మనోళ్ళు కూడాను అదే చెప్పారు.
ఫ్రెండ్స్ మేము భోజనం చేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Vizag ఏరో ల్యాబ్స్కి అయితే వస్తాము. అన్నగారు ఉన్నారు లేదో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాము.
కానీ స్టూడియో బాగానే బిల్డ్ చేసినట్టున్నట్టు అన్న.
బాగానే చేశారు.
ఒరే ఇదే డోర్ క్లోజ్లో ఉంది. అన్నా ఉన్నారా? అన్న వాళ్ళు బాగున్నారా?
ఆయన
ఉన్నారా అన్న లోపల?
లోపల ఉన్నారా?
హాయ్ సార్
వందనాలు.
అంటున్నారు.
చాలా రోజులకి,
ఒరే అన్నకు మ్యాగీరా
ఆగిస్తున్నా,
రేపటి కోసం
రేపటి కోసమా? కాదు ఎల్లుండి కోసం.
వస్తాను వస్తాం ఇంకా.
చాలా రోజులకి మళ్ళీ మా కుటుంబంతో కలిసినట్టుంది.
ఎలా ఉన్నారన్న? వచ్చేయండి మళ్ళీ క్యాంపింగ్ చేసేద్దాం.
మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు మా టీ
ఇంకెందుకు పనసపండు తిందాం మళ్ళీ. కాదు మనం క్యాంపింగ్ చేసింది కూడాను ఇదే సీజనా?
ఆల్మోస్ట్ పనసపండు దొరికింది.
పనసపండు దొరికే సీజన్లోనే.
సీజన్
కరెక్టే, ఇంచుమించుగా ఈ సీజనే.
మరి ఇట్లాంటి సీజనే.
కాకపోతే ఆ రోజు నైట్ కూడా ఎంత బీభత్సమైన వర్షం పడింది.
అవును, గాలివాన.
ఆ రోజు నైట్ మనం క్యాంప్ ఆన్ చేసినప్పుడు ఈ రోజు ఆ రోజు నైట్ బతుకుతాను చచ్చిపోతాను అనుకున్నాను.
అవును. కానీ స్టూడియో ఇదంతా షాప్ మాత్రం సూపర్ అన్న.
ఏంటనేది స్క్రీన్ అదంతా?
ఇది యాక్చువల్గా అక్రిలిక్ షీట్ కోసం న్యాచురల్ లుక్ రావాలని చెప్పేసి మనం ఇలా చేసాం.
దీన్ని ఏమంటారన్న? మదర్ బోర్డు లాంటిది ఇదేనా? ఏమంటారు?
మదర్ బోర్డ్ అనమాట.
ఇది మదర్ బోర్డా?
మేము యూజ్ చేసే మదర్ బోర్డ్స్ ఇలా ఉంటాయి అనమాట. యాక్చువల్గా కస్టమర్ అపియరెన్స్ కరెక్ట్గా మిర్రర్ నుంచి ఇది స్క్రీన్ కనిపించాలని ప్లాన్ చేసుకున్నాం అనమాట.
సూపర్, చాలా బిల్డ్ చేశారు మంచిగా.
అది స్టోర్ మొత్తం చాలా చిన్న ఇంట్లో జస్ట్ కింద నేల మీద కూర్చొని స్క్రూలు ఇప్పుకునేవాడిని.
మీరు ఇంక ఇక్కడే కాదు ఇంకా ఎత్తుకు ఎదగాల.
ఇప్పుడు మీ మీ బ్లెస్సింగ్స్ ఉండాలి.
బ్లెస్సింగ్స్ అని కాదు, మీ కష్టం అది.
అవును,
చూడండి ఇక్కడ అన్న చేసే ఆ పండ్లన్నీ కూడాను చిన్న చిన్నవన్నీ పార్ట్స్ ఉంటాయి. ఇదిగో
ఇలా చిప్ లెవెల్ ఎలాగ ఉంటుంది అంతే.
మనకైతే తెలియవు ఇవన్నీ కూడాను.
ఇలా మైక్రోస్కోప్లో చాలా చిన్న చిన్న కాంపోనెంట్స్ కూడా ఇక్కడ మనం క్లారిటీగా చూడొచ్చు.
ఇదిగో
మనం చిప్ లెవెల్ వర్క్స్ కూడా చేస్తాం అన్నమాట. మెయిన్ బోర్డులో సిపియు వర్క్స్ కానివ్వండి, ఎంఎంఎంసి వర్క్స్. బోర్డు యాక్చువల్గా బయట ఎక్కడన్నా చిన్న పార్ట్, ఒక్క చిన్న పార్ట్ డ్యామేజ్ అయినా కంప్లీట్ బోర్డ్ చేంజ్ చేసుకోమని చెప్తూ ఉంటారు. మేము అలా కాకుండా చైనా చైనాలో నేను యాక్చువల్గా ట్రైన్ అయ్యి వచ్చాను.
లాస్ట్ మంత్ వెళ్ళినట్టున్నారు కదా?
లాస్ట్ యాక్చువల్ నవంబర్లో వెళ్ళాను అండ్ కమింగ్ థర్డ్ కూడా వెళ్తా ఉన్నాను యాక్చువల్గా.
నవంబర్ అదే.
అక్కడ ట్రైన్ అయ్యి వచ్చి ఈచ్ ఈచ్ అండ్ ఎవ్రీ బోర్డుని మనం కాంపోనెంట్ని కూడా మనం రిపేర్ చేసుకోవచ్చు. కెపాసిటర్ పోయినా, డయోడ్ పోయినా, ఏదైనా సరే చిప్ లెవెల్ వర్క్ మనం చేసుకోవచ్చు. పేరు పెట్టారా అందరికి? పేరు పెట్టాలా ఇంకా?
ఏది మీరు పెట్టండి, మీరు ఏదో అదే
పేరు పెట్టేసి మీకే బాగా తెలుసు ఉంటాడు ఏమన్నా.
నామకరణం మీరు ముందు మన ప్రేక్షకులందరినీ మీరు ముందు సజెషన్ తీసుకోండి, వాళ్ళు ఏ పేరు పెట్టమంటే వాళ్ళు ఆ పేరు పెడదాం.
కరెక్టే కరెక్టే. కామెంట్స్లో రాయండి దీని గురించి ఏ పేరు పెడదాం అనేది, కొద్దిగా యూనిక్గా ఉండేటట్లు పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మనం తీసుకుపోయేటువంటి Drone అనమాట, Dji Air three S. ఇది లేటెస్ట్ వెర్షన్ అని చెప్పాడు అన్న. మా కోసం ఒక రెండు మూడు రోజులు బాగా కష్టపడ్డాడు, అంటే అంత తక్కువ టైంలోనే తీసుకురావడం కోసం అని చెప్పి మా కోసమే ప్రత్యేకించి. Thank you so much అన్న.
Thank you. మీకోసం ఏదైనా చేస్తాను.
ఇప్పటి వరకు అన్నకి డబ్బులు కూడా ఇవ్వలేదు, కానీ ఓపెన్ చేస్తున్నాం. ఇదంతా ఓపెన్ చేసిన తర్వాత అన్నకి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతాం.
డబ్బులతో సంబంధించింది కదా మన బంధం.
జన్మ జన్మల బంధం.
అనుబంధం అది.
దీన్ని కట్ చేయాలా? అది
సీల్ యాక్చువల్గా
తీసేయాలా? మాకు కొత్త ఇట్లాంటి అన్బాక్సింగ్లు అన్నీ కూడాను చాలా తక్కువ.
బ్యాగ్ కూడా ఉంది బ్రో,
మేము తీసుకున్నదంతా కూడాను ఇది కాంబో పేక్ అన్నట్టు అన్న ఇదే బాగుంటుంది అన్నాడు. లేకుంటే సింగిల్గానే బయట వస్తుంది కదన్న అది, ఆ థర్టీ థర్టీ ఫైవ్ అట్లా వస్తుంది.
ఒక సింగిల్ బ్యాటరీతో సింగిల్ Drone
మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఇట్లానే కాంబో తీసుకోండి. మన విశాఖపట్నం ఎవరైనా ఉంటే కనుక ఒకసారి ఇక్కడ Vizag Aerolabs కి రండి. మంచి రీజనబుల్ ప్రైస్లోనే అన్న చేసి పెడతాడు. అన్న గురించి ఎక్కువ మాట్లాడకూడదు, తన యొక్క వ్యక్తిత్వం అట్లాంటిది. మీరు ఇక్కడ వచ్చిన తర్వాత ఒక కస్టమర్గా మారిన తర్వాత అన్న గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. డబ్బులకి ఆశపడే వ్యక్తి అయితే కాదన్న, తను ప్రేమించాడంటే అది ఎంతగానో చేసిస్తాడు, అది అట్లాంటి వ్యక్తి. నేను అన్న గురించి ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకుంటారు మీరు అందరూ. ఇప్పుడు అసలైనది అయితే ఉందన్నమాట. ఒరే ఇదేంట్రా ఇంత పెద్దగా ఉందిరా రాజు,
చాలా పెద్దది ఉంది,
మనది ఉంది కదరా చిన్న బుడ్డిది.
మినిమం ఐదుగురు చిట్టీలు పడతారు ఆ కవర్లో.
అదే అదే చూసారా ఎలా ఉందో, సూపర్గా ఉంది. కానీ దీన్ని హ్యాండిల్ చేయాలన్నమాట మంచిగా, లేకుంటే మాత్రం ఇక గాలిలో కలిసిపోతుంది.
నేను నేనున్నాను కదా, మీకెందుకు భయం?
అట్లా అని చెప్పి అలా వాడతాం ఏంటన్నా?
యాక్చువల్గా ఎన్డీ ఫిల్టర్స్ అంటారు.
ఇదేంటన్నది?
ఎక్కువ ఓవర్లైట్ ఎక్స్పోజర్ని మనం తగ్గించుకోవడానికి, తర్వాత షట్టర్ స్పీడ్ని మెయింటైన్ చేయడం కోసం ఎన్డీ ఫిల్టర్స్ ఇస్తారనమాట.
ఓకే ఓకే,
చాలా ప్రీమియం వస్తాయి ఇవే ఫిల్టర్స్.
చాలా బాగున్నాయి అబ్బా.
మీరు బయట కొనాలంటే ten ten to fifteen thousand ఉంటాయి.
చూడండి ఎంత మంచిగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి కదా, క్యూట్గా బుడ్డి బుడ్డిగా. ఆర్సీ కూడాను చాలా క్యూట్గా.
అది ఆర్సీ కూడా వస్తుంది, దానికి ఇన్బిల్ట్ డిస్ప్లే కూడా వచ్చేస్తుంది,
చాలా బాగుంది.
అవును అవును.
జీపీఎస్ ఎనేబుల్డ్ డిస్ప్లే వస్తుంది.
ఇంతకుముందు మేము వాడింది అయితే ఇక్కడ ఒకటి ఉండేది కదా ఏదన్నది, ఇంతకుముందు అయితే ఇట్లాంటిది వాడేవాళ్ళు మేమైతే, డీజే మినీ టూ అనమాట.
మొబైల్ ఇన్స్టాల్ చేసుకోవాలి.
అది చిన్న టాయ్ Drone లాంటిది, అది అది బిగినర్స్కి బాగుంటుంది అంతే కదన్న.
అవును,
ఆర్సీ అయితే చాలా బాగుంది చూడండి. ఇక్కడైతే ఇంకా ఈ బ్యాగ్లోని బ్యాటరీస్ అయితే ఉన్నాయి. అమ్మ ఈ బ్యాటరీస్ అయితే చాలా పెద్దగా ఉన్నాయిరా.
దీనికి త్రీ బ్యాటరీస్తో కలిపి హబ్ ఇస్తాడు యాక్చువల్గా. ఈ హబ్లో మనకి మీకు ఎక్కువ బాగా ఉపయోగపడే ఫీచర్ ఏంటంటే, యాక్చువల్గా మనము ఒక బ్యాటరీ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ బ్యాటరీని ఒక సెవెంటీ పర్సెంట్ వరకే వాడతాం మనం, ఒక థర్టీ పర్సెంట్ రిజర్వ్ వదిలేస్తాం. ఎందుకంటే రిస్క్ కోసం, రిస్క్ తగ్గించుకోవడం కోసం సెవెంటీ నుంచి థర్టీ వరకు ఎగరేస్తాం. కానీ ఇప్పుడు మూడు బ్యాటరీలు ఛార్జ్ అయిపోయింటే అప్పుడు ఎంత వస్తుంది, మూడు బ్యాటరీలు థర్టీ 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 అయిపోతాయి. ఇక్కడ ఒక బటన్ ఉంటుంది యాక్చువల్గా, సెల్ఫ్ ఛార్జింగ్ బటన్ అనమాట.
మొత్తం కలిపి ఒక బ్యాటరీ ఫుల్ అయిపోద్దా?
ఇప్పుడు మూడిట్లో నుంచి థర్టీ రిమూవ్ అయిపోయి ఒక బ్యాటరీకి నైంటీ పర్సెంట్తో ఒక బ్యాటరీ సెల్ చార్జర్ పోర్ట్తో సంబంధం లేకుండా ఆటోమేటిక్గా అయిపోతుంది అన్నమాట.
ఆటోమేటిక్గా. ఓకే,
మీరు కొండ మీద ఉన్నా సరే, ఎక్కడ ట్రెక్కింగ్లో ఉన్నా సరే, పవర్ పోర్ట్తో సంబంధం లేకుండా ఇంకొక బ్యాటరీని మీరు, అంటే మీరు మీకున్న మూడు బ్యాటరీలు కాదు, నాలుగు బ్యాటరీలు అనమాట.
చాలా పెద్ద బ్యాటరీ ఉంది. మా పాత Drone అయితే ఇంతే ఉంటుంది. అదైతే మా
దాని వెయిట్ కూడా ఎంత ఉంటుందేమో అనుకుంటున్నాను నేను.
ఉంటుందేమోరా.
అంతే అంతే అంతే.
వెయిట్ కూడా చాలా ఎక్కువ.
ఇదనమాట ఈ Drone లో మనకు వచ్చేవి అయితే ఇవి. సో మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకసారి అన్న నెంబర్ అయితే మీకు పెడుతున్నాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అన్న కాస్ట్ చెప్పలేదన్న, ఎంత పడింది, ఎంత పడుతుంది మనకు మనం తీసుకోవాలంటే?
ఇది మీ మీ మనం బయట తీసుకోవాలంటే యాక్చువల్గా one thirty five, one forty, one forty five depends on market, market fluctuations బట్టి ఒకలా ఉండదన్నమాట.
అవును, అంటే ఒకలా ఉండదు. అవును.
లక్ష నలభై ఐదు వేలకు అమ్ముతున్నారు, లక్ష యాభై వేలకు కూడా అమ్ముతున్నారు, లక్ష ముప్పై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు మనం అమ్ముతున్నాం వితౌట్ వారంటీ. మనం విత్ మన కంపెనీ తరపు నుంచి for the first time all over India ఎక్కడ కూడా మనకి లేదు, విత్ వారంటీతో లక్ష అరవై వేల రూపాయలకి విత్ వారంటీతో అమ్ముతున్నాం అనమాట. విత్ వారంటీ వన్ ఇయర్ లోపు మీకు బ్యాటరీస్ బల్జ్ అయినా, బ్యాటరీస్ ఆగిపోయినా, అదే రిమోట్ కంట్రోల్ పనిచేయకపోయినా కొత్త బ్యాటరీ కొత్త కొత్త రిమోట్తో మనం రీప్లేస్మెంట్ ఇచ్చేస్తాం.
అదే.
అదే వన్ ఇయర్ లోపు మీకు Drone లో సాఫ్ట్వేర్ అండ్ హార్డ్వేర్ పరంగా ఎటువంటి ప్రాబ్లం వచ్చినా మీకు అయితే డ్రోన్స్ని మేము రిపేర్ చేస్తాం. రిపేర్ అవ్వలేని పక్షాన కొత్త ఎయిర్ క్రాఫ్ట్ మేము మీకు ఇచ్చేస్తాం అనమాట. అదే వన్ ఇయర్ లోపు ఒకవేళ మీరు Drone ని క్రాష్ చేసి తీసుకొస్తే ఎక్కడ ఏదైతే పార్ట్ మీ Drone లో డ్యామేజ్ అయిందో ఆ డ్యామేజ్ అయిన పార్ట్ వరకే సర్వీస్ ఛార్జ్ ఉంటుంది, కాస్ట్ ఉంటుంది, సర్వీస్ ఛార్జ్ అనేది వేవ్ ఆఫ్ అయిపోతుంది అనమాట.
అది కూడాను మన స్టోర్లో తీసుకున్న వాళ్ళకేనా?
మన స్టోర్లో తీసుకున్న వాళ్ళకి మాత్రమే. ఇది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కూడా ఈ ఆప్షన్ ఉండదు.
ఓకే.
ఒకవేళ మీరు మీ Drone ని మీ మీ Drone లో ఏ పార్ట్స్ డ్యామేజ్ అయ్యో మీకు ఒక లిస్ట్ ఇస్తాం. ఆ లిస్ట్ బట్టి మీరు ఆన్లైన్లో పార్ట్స్ మీరు పర్చేస్ చేసి మాకు తెచ్చి ఇచ్చినా కానీ మీకు మేము ఫ్రీగా రిపేర్ చేసిస్తాం అనమాట. అది మా స్టోర్లో ఎవరైతే కొంటున్నారో, మా విత్ వారంటీతో కొంటున్నారో వాళ్ళకి ఈ ఆప్షన్ అనమాట. విత్ వారంటీ మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కూడా మీకు దొరకదు. ఒకవేళ దొరికినా కానీ ఓన్లీ వాళ్ళు సర్వీస్ సేల్స్ మాత్రమే చేయగలుగుతారు, కానీ వాళ్ళ దగ్గర ప్రాపర్ సర్వీస్ సెంటర్ ఎవరి దగ్గర ఉండదు అనమాట.
ఓకే, సెటప్ అంతా కూడా చేసాడు అన్న అయితే. ఒక్కసారి అన్న చేతుల మీదగానే అన్న ఒక్కసారి ఫ్లై చేయండి.
శుభమస్తు.
చేయి పెట్టకూడదు బాబు, ఒకసారి తగ్గింది.
నాకు తెగింది ఇక్కడ.
అది చెయ్యి చెయ్యి పెట్టాలనుకున్నా కానీ చాలా కరెక్ట్గా పెట్టాలి. కరెక్ట్గా పెడితే ఆగుతుంది అనమాట.
ఆహా, వద్దులేమో అలాంటి ప్రయోగాలు మేము చేయము ఇప్పుడు.
అదే మీరు ఎడ్జెస్లో ఇక్కడ పెట్టారనుకోండి, వాన కూడా చాలా పవర్ఫుల్గా పడుతుంది. Congratulations whole whole Araku tribal culture team.
Thanks అన్న, thank you so much.
Thank you so much అన్న.
Friends, ఈ Drone ఎలా తీసుకున్నామో మీకు చెప్పలేదు. దీనికి పూర్తి డబ్బులు అయితే ఇవ్వలేదు. మీరు నమ్మరు, మన యూట్యూబ్ రెవెన్యూ కూడా ఈ Drone అయితే ఉండదు ఒక మంత్కి వచ్చి. అన్నకి నేను ముందే చెప్పాను ఏమైనా ఈఎంఐ అవుతుందా అని. అన్న అట్లాంటిదే ఉండదు, Drone వచ్చి తీసుకెళ్ళు, కొంత డబ్బులు తర్వాత ఇవ్వు అని చెప్పాడు. అది కూడాను మనపై ఉన్న అభిమానం, నమ్మకంతో అనమాట. మా స్టోర్లో దొరికేటువంటి పుట్టుతేనే ఇది తడి అవడం వల్ల స్టిక్కర్ అంతా కూడా ఇట్లా అయిపోయింది. కానీ
Super
వచ్చిన వర్షానికి.
మంచిగా తీసుకొచ్చాము, మొత్తం తడిచిపోయాం కదా.
super.
సో మీకోసం అనమాట పుట్టుతేనే మన స్టోర్లో దొరికేది.
So కొంచెం కాస్ట్లీ వైన్ బాటిల్లా ఉందబ్బా నిజంగా.
Araku tribal organics hundred percent organic products దొరికే ప్లేస్ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో మన ఆంధ్ర కాశ్మీర్ అరకులో దొరుకుతుంది. మన రాము దగ్గర.
వాళ్ళు అడుగుతూనే ఉన్నారు, మేమే వాటికి ఏమంటారు అందించలేకపోతున్నాము. అసలు ఏమంటారు దానికి ప్రమోషన్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా ఉంది ప్రజెంట్ మన స్టోర్లో అయితే. కానీ జనాలకి అంత త్వరగా అందించలేకపోతున్నాం,
ఆర్గానిక్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ప్రోడక్ట్కి ఎక్కువ దొరకవు, మనకి దొరకడం తక్కువ తక్కువ.
కొరత ఉంటుంది. అవును అదే, అవును అవును.
హైబ్రిడ్గా సాగు చేసినవి ఎంతైనా దొరుకుతాయి.
దొరుకుతాయి.
ఒకసారి అడగండి మన రాజుకి.
హైబ్రిడ్గా సాగు చేసిన మీరు అమ్మేయాలంటే ఈజీగా అమ్మేయచ్చు. మీరు ఎప్పుడు కూడా కస్టమర్కి జెన్యున్ ప్రోడక్ట్ ఇవ్వాలి, ఒక natural hundred percent natural product ఇవ్వాలన్న దాంతో మీరు ఇవ్వలేకపోతున్నారు.
అవును అవును.
అవును,
మనకు దీంట్లో తేనెలో కూడాను మాకు ఏమంటారు డిమాండ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది కదా రాజు.
చాలా
దీనికోసం ఎంత యుద్ధం చేస్తామంటే మన రాజుకి అడగండి చెప్తాడు.
రాత్రులు పగలు మొత్తం వెళ్ళి కొండలు ఎక్కి.
రాత్రి పగలు కొండల్లో మన వాళ్ళు ఎక్కడైనా తీసినా కూడాను మన స్టోర్లో వచ్చేటట్లు వచ్చేటట్లు అలాగా
డైరెక్ట్
అంటే ఈ సీజన్ అన్నది మనం తీసుకోకుండా పోతే మనకి నెక్స్ట్ ఇంకా మళ్ళీ దొరకదు తేనె అనేది.
తేనె దొరకదు, దొరుకుతాయి.
సీజన్ రాదు, అంత డూప్లికేట్లో దొరుకుతాయి.
ఇప్పుడు హనీబీ ఫార్మ్స్ ఉన్నాయన్న మన స్టోర్లో అల్లాడేది ఉండదు మన దగ్గర.
హనీబీ ఫార్మ్స్ అవన్నీ డూప్లికేట్ ఉండదు. అవును, డైరెక్ట్గా కొండతేనే.
అంతే కూడా ఏదైనా కూడా నేచురల్గా రా హనీనే ఉండాలి. కొండ హనీనే, మన కొండ తేనె, పుట్ట తేనె. ఫ్రెండ్స్ Drone తీసుకున్న తర్వాత మన రాజు అయితే ఫోన్ తీసుకుంటానని చెప్పి వెనకాల ఉన్న స్టోర్కి అయితే తీసుకొచ్చాడు. అసలు ఏ ఫోన్ తీసుకున్నాడు, అసలు దేనికి తీసుకుంటున్నాడు, ఎంత పడింది అనేది ఒకసారి చూద్దాం. వెళ్దామా మహానుభావుడు రా.
పద వెళ్దాం.
పార్టీ ఇవ్వకపోతే మాత్రం నీకు ఉంటుందిరా ఇప్పుడు, అంతే కదా బా. పెద్ద ఫోన్ కొంటున్నాడు.
ఏ పార్టీ వాళ్ళు చెప్పండి, మన దగ్గర ఏం పార్టీ కూడా
మాకు మండి కావాలి, మండి. తమ్ముడు ఎంతమంది రా? అరే మండికి ఓటింగ్.
మరి మండిక
మరి రా ఇప్పుడు వెళ్దాం రా.
పదబా. ఇవన్నీ వర్క్ చేసేవేనా డమ్మి పీస్లా?
తీసుకెళ్ళిపోదామే రెండు మూడు. మన దగ్గర బ్లాక్ టైటానియం ఉందా?
ప్రెజెంట్ అయితే లైక్ బ్లాక్ టైటానియం రెడీగా లేదు. న్యాచురల్ టైటానియం అయితే ప్రోమాక్స్ ఫైవ్ ట్వెల్వ్ ఉంది రెడీగా. ప్రైజింగ్ కూడా మనకి బెస్ట్ ప్రైజింగ్ ప్రైజింగ్ కూడా మన దగ్గర అయితే ప్రెజెంట్ బెస్ట్ ప్రైజింగ్గా వస్తుంది.
కలర్ కాదు మనకి యూజింగ్ సార్ కలర్
సో అందులో అయితే ఉంది రెడీగా అయితే స్టాక్.
మనకు ఫైవ్ ట్వెల్వ్ జీబీ అంటే మనకు ఎంత పడుతుంది ఇప్పుడు?
ఫైవ్ ట్వెల్వ్ అయితే మన దగ్గర present one lakh sixty four nine hundred M R P. So దాని మీద మనం డైరెక్ట్గా ఫ్లాట్ టెన్ థౌసండ్ ఇవ్వచ్చు అండి.
ఫ్రెండ్స్ మన రాజు అయితే మొత్తానికి బ్లాక్ టైటానియం అయితే తీసుకున్నాడు. బ్లాక్ ఇది నేచురల్ టైటానియం అయితే తీసుకున్నాడు.
నేచురల్ టైటానియం
ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం. మన రాజు అయితే బావ నువ్వు ఒకటి తీ బావ నేను ఒకటి తీస్తాను అంటున్నాడు.
ఓపెన్ చేసే ఓపెన్ చేసేద్దామా?
ఓకే రావట్లేదు.
పట్టేసాను
ఇందాక ఏం చేసేవి, ఎలా తీసేవరా?
గమ్మేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంది. బాగుంది బాస్,
రకరకాలుగా ఉందా? హాయ్ హలో ఫ్రెండ్స్ అంటావా మళ్ళీ? ఓకే చేసేద్దాం. ఫోన్ నచ్చిందా లేదురా?
బాగుంది, బాగా నచ్చింది.
చూడు మరి సరదాపడు కాసేపు, ఎట్లానే ఉండదు ఇంకొక రెండు మూడు రోజుల్లో.
ఫ్రెండ్స్ మొబైల్ అయితే తీసుకున్నాము. ఇప్పుడైతే బయటికి వెళ్ళేసి స్క్రీన్ కార్డు వేయించి అక్కడి నుంచి భోజనానికి వెళ్దాము. సరే బస్ స్టార్ట్ అవుదామా?
పదా వెళ్దాం పదా. జాగ్రత్త పడుకోరా బాబు, అది జారి పడిపోయిందంటే ఇంకా కిడ్నీలు మనం తీసి ఇంకా దానికి దానం చేసినా కూడా సరిపోదు.
ఫ్రెండ్స్ మేమైతే బాగా అలసిపోయాము. చివరికి ఇక్కడికి వచ్చాము. భోజనం అయితే చేస్తున్నాం. భోజనం కాదు, రోటీస్ అయితే తీసుకున్నాము. బాగా నచ్చిన ఫుడ్ మైదా అనమాట
మన ఫేవరెట్ డిష్ ఇది.
ఇది.
వంటల్లో మన వంటల్లో కూడా ఇదే చేస్తుంటాము.
అవును, మనలో కామెంట్స్లో తెలియజేస్తుంటారు మైదా గురించి ఉన్నటువంటి అనర్థాలన్నీ కూడాను.
ఆ! అవును.
గత వీడియోస్లోనే ఇట్లాంటి రోటితో తయారు చేయలేదు కదా మనం ఏ వంట.
చేయలేదు. మనము గోధుమతో తయారు చేసాము. హ్మ్. రీసెంట్‌గా అదే.
సరే, రాబోయే రోజుల్లోనే బటర్ చికెన్తోనే ఏదైనా రోటీ తయారు చేద్దాం, బాగా వస్తుంది అనుకుంటున్నాం.
హ్మ్.
మా చిన్నారు బాబు కూడా నవ్వుతున్నాడు, అంటే ఇష్టపడుతున్నాడు. ఏడు బాబు, ఎలా జరిగింది ఈరోజు అంతా?
తయారు చేద్దాం బామర్ది. బాగానే జరిగింది బామర్ది, అన్ని తీసుకున్నాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది బామర్ది.
నీకు ఎలా అనిపించింది? నాకైతే బాగా కలిసిపోయినట్టు అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ మా యొక్క చిరకాల కోరిక అనమాట, Drone తీసుకోవాలి, మంచి Drone తీసుకోవాలి, మీకు మంచిగా చూపించాలి అని చెప్పి. అదైతే మీ వల్ల సాధ్యమైతే అయింది. కానీ దానికి ప్రతి నెల కూడాను తీర్చేంత క్యాపబిలిటీ అనేది దేవుడు మాకు అనుగ్రహిస్తాడని చెప్పి మేమైతే బలంగా విశ్వసిస్తున్నాం. చూద్దాం ఏం జరుగుతుందో ముందుకి మీతోనే మేము పంచుకుంటాం. ఇదంతా ఎందుకు చూపిస్తున్నాం అంటే మీరు ఒక మాకు ఒక ఫ్యామిలీ లాంటి కాబట్టి మీకు కూడాను తెలియజేస్తే బాగుంటుంది, మీతో పంచుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇదంతా కూడాను. మీకైతే ఏ విధంగా అనిపించిందో మాకైతే తెలీదు. మాకు బయటకు వచ్చిన తర్వాత ఇట్లాంటి వ్లాగ్స్ చేయడం అనేది మాకు తెలీదు పూర్తిగా. మంచిగా లేకుంటే మాత్రం సర్దుకోండి. నెక్స్ట్ టైం మళ్ళీ అడవుల్లోకి వెళ్ళిపోదాం మనం, అప్పుడు ఇంకా మంచిగా మనం టార్జన్లా మారిపోతాం మళ్ళీ. ఇంకోటి ఏంటంటే మనకు మైక్స్ ఒకటి అవసరమైతే ఉంది. వీలైతే నెక్స్ట్ మంత్ ఏదైనా తీసుకోవడానికి ట్రై చేస్తాం. మీరు మైక్స్ లేక ఆ సౌండ్ వల్ల నాయిస్ వల్ల ఇబ్బంది పడుతున్నారని చెప్పి మాకు అర్థమవుతుంది. మేము కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏదైనా మీకు చూపించేది మంచిగా ఉండాలి, అట్లానే వాయిస్ కూడా క్లియర్గా ఉంటే బాగుంటుందని మా ఆశ. కానీ మాకు వచ్చేటువంటి యూట్యూబ్ రెవెన్యూ అనేది చాలా తక్కువ. మేము ఉండేది ఆరుగురు కాబట్టి పంచుకోవాలి, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా యూట్యూబ్ రెవెన్యూ గురించి మాట్లాడతాం, మీతో పంచుకుంటాం, ఎంత వస్తుంది ఎలా జరుగుతుంది అనేది కూడాను. మీకు నచ్చుంటే మాత్రం ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం మన Araku Tribal Culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మన ఫారెస్ట్ కుకింగ్ ఛానల్ కూడా ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఎట్లా చూసినా కూడాను ఒంటిన్నర అట్లా దాటిపోయి వస్తుంది.
హ్మ్.
టైం ఎంత అవుతుంది చూపి.
ఇప్పుడు టైమొచ్చి తొమ్మిది ముప్పై ఐదు అయితే అవుతుందన్నమాట చూడండి.
ఇక్కడ కొత్త ఫోన్ అని చెప్పి చూపిస్తున్నాడు వీడు.
ఆ!
ఆడ సరదా ఆడిది, మరి ఏం చేద్దాం, ఒక నాలుగు రోజులు ఉంటుంది, పడదోషిస్తాడు మాకు తెలుసు.
మరెక్కడుంది? ఆ తర్వాత పోతది.
సో ఇది ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు ఉంటాం. అంతవరకు అయితే సెలవు. వెళ్ళేది కూడా మీకు చూపిద్దాం, కానీ ఇప్పటికి బాగా టైర్డ్ అనిపించింది, అందుకోసం అని చెప్పి మీకు చూపించట్లేదు.
హ్మ్.
బై. ఫుడ్ తిన్న తర్వాత ఈ పాన్ అయితే ట్రై చేద్దాం. లాస్ట్ టైం కూడా ఇప్పుడు మనం తిన్నాం కదా రాజు, ఈసారి అయితే ఇటు ట్రై చేయట్లేదు, మేమే ట్రై చేస్తున్నాం.
అవును.
తినండి బా, ఒకేసారి నోట్లో వెళ్ళిపోవాలా,
చేసేయండి.
కడుపు నిండిపోయింది బా నేను తినడానికైనా.
ఒకేసారి వెళ్ళిపోవాలా? తిన్నరా?
నేను తిన్నాం.
ఎలా తింటాడా అనేసి గణేష్ చూస్తున్నాడేమో.
ఇది మొత్తం నోట్లో సరిపోతే సరిపోతాని.
మిషన్స్ ఆడిచేస్తున్నారు ఇంకా.
ఏ బాగుంది బాగుంది నాన్న. నాన్నగారు ఏం చేశారంటే తీసుకున్న తర్వాత జస్ట్ కాంప్లిమెంట్ లాగా ఈ స్వీట్ అయితే ఇచ్చారు. దీన్ని ఏమంటారు నాన్న?
ఓరియో.
ఓరియో బా పానా, ఓరియో పాన్ అంట. సారీ, ఒకసారి ట్రై చేద్దాం. ఇది కూడా ఒకసారి పెట్టుకోవచ్చా?
బాగుంది. లోపలేమో ఫ్రూట్స్, తర్వాత ఏమో ఏంటో లోపల ఏంటి నాన్న ఇవి? దీంట్లో టూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, అవి ఉన్నాయి లోపల. బాగుంది. కింద మీదన కూడాను మనకు ఓరియో బిస్కెట్స్ ఉంటాయి. Thank you.